స్వామి నమస్తే స్వామి. ఈ రోజున వైజాగ్ సిటీలో సిఐ సదస్సు జరుగుతూ ఉంది. ఈ రోజున వైసీపీ వాళ్ళు మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురాలేకపోతున్నారు chandrababu, లోకేష్, కానీ ప్రచారం మాత్రం పీక్స్ లెవెల్లో ఉందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
స్వామి, దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వాళ్ళకి ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎలక్షన్లో వాళ్ళకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోతే ఏం చేయాలో కూడా అర్థం కాక అవాకులు చవాకులు పేలి ఈరోజు ఓరవలేక ఒకవైపున అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ఈ సర్కారు దూసుకెళ్ళిపోతూ ఉంటే అది చూసి ఓరవలేక కేవలం అవాకులు చవాకులు పేలుతున్నారు తప్ప వాళ్ళ మాట వాళ్ళ వాస్తవాలు లేదని చెప్పని ప్రజలు గ్రహించారు. కాబట్టే మాకు ఇంత బ్రహ్మాండమైన మెజార్టీ కట్టబెట్టి ఈరోజు ఎక్కడ కూడా రాష్ట్రంలో అల్లర్లు ఏది కూడా జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈరోజు ఒకవైపున అభివృద్ధి, రెండు వైపు సంక్షేమం. ఈరోజు మనం విజయవాడ తూర్పు నియోజకవర్గంలోనే చూసుకుంటే లబ్బిపేట ఏరియాలో దరిదాపు ఒక యాభై మందికి ముప్పై ఏడులో ముప్పై ఏడు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ అని ఈరోజు మనం పంచుతూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి నెల కూడా ప్రతి నియోజకవర్గంలోని ప్రతి డివిజన్లో కూడా మనం పేదలకు అందుబాటులో ఉండేలాగా వాళ్ళకి సంక్షేమాన్ని తీసుకెళ్లే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.
అంటే ఈ రోజున మన రాష్ట్రానికి హెరిటేజ్, వాళ్ళ ఇంట్లో ఉన్న హెరిటేజ్ సంస్థ మన రాష్ట్రానికి తీసుకురాలేకపోతే ఇంకా పెట్టుబడులు ఏం తీసుకొస్తారు అని చెప్పి కూడా అంటున్నారు.
ఇంకా సిఐ సదస్సు బిగిన్ అవ్వకముందే మనకి పెట్టుబడులని విపరీతంగా ఫ్లో అనేది రావటం, లక్షల కోట్ల రూపాయలు మేము పెట్టుబడులు పెడతాం ఇక్కడ సువిశాలమైనటువంటి వాతావరణంలో, మేము ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ ప్రభుత్వం మీద మాకు పూర్తి నమ్మకం ఉందని చెప్పేసి గూగుల్ కూడా మనకి ఇక్కడ డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి సుమారు లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలతోటి ఇక్కడ మనకి పెట్టుబడులు అనేవి మనకి ఫ్లో అనేది రావటం నిన్న కూడా మనం చూసాం. కొన్ని మన కారిడార్లో మనం వెళ్తూ ఉంటేనే మొత్తం కూడా అక్కడ కూడా మొత్తం కంపెనీలన్నీ కూడా వివిధ దేశాల నుంచి కూడా మొత్తం ప్రతినిధులందరూ కూడా టువర్డ్స్ వైజాగ్ వైపు వచ్చేటువంటి విధానం ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.
అంటే ఈ రోజున గూగుల్ డేటా సెంటర్ కానీ గతంలోనే దానికి ఎంఏలు తీసుకొచ్చాము. ఈ రోజున chandrababu కానీ లోకేష్ కానీ చేసేది ఏం లేదు, మేము తీసుకొచ్చిన వాటికే వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు తప్ప వాళ్ళు ఏమీ తీసుకురాలేదు కూడా అని చెప్పి కూడా అంటున్నారు.
గత ప్రభుత్వంలో మనం చూసాం, మన ఏపీలో ఏర్పాటైనటువంటి కంపెనీస్ అమర్ రాజా కానివ్వండి, అలాగే మిగతా కంపెనీస్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈరోజు హైదరాబాద్కి ఎందుకు తరలి వెళ్ళాయని చెప్పేసి మీ వైసీపీని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎంతో మందికి వేల మందికి ఉపాధి కల్పించినటువంటి అమర్ రాజా కంపెనీ ఇక్కడి నుంచి వెళ్ళటానికి కారణం మీరు కాదా? సుమారు ఐదు వందల పైగా కంపెనీలు ఇక్కడికి ఫ్లో మనకి టువర్డ్స్ ఆంధ్రప్రదేశ్ వైపు వస్తే ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి సర్కారు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కంపెనీలన్నీ కూడా ఇటువైపు వస్తూ ఉంటే ఆ రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటైనట్టు మీ వైసీపీ ప్రభుత్వంలో ఐదు వందల కంపెనీలు పైగా వెనక్కి వెళ్ళిన మాట నిజం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మేము ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏ ఏ కంపెనీస్ వచ్చినాయి, అశోక్ లేలాండ్ కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో కూడా మనం చూసుకుంటే పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా ఇక్కడికి రావటం, అట్లాగే All India Institute of Medical Sciences AIIMS కానివ్వండి, అలాగే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానివ్వండి, నిన్నగాక మొన్న మనం చూసుకుంటే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ మనం మొట్టమొదటిగా మనం బిల్డింగ్ ఓపెన్ చేసుకోవటం కానివ్వండి, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానివ్వండి, మినిస్టర్ క్వార్టర్స్ మినిస్టర్ క్వార్టర్స్ కానీ ఆఫీసర్స్ క్వార్టర్స్ కానివ్వండి, అన్నీ కూడా మనం ప్రారంభోత్సవాలు చేసుకోవటం, అలాగే బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించినటువంటి ఆఫీస్ భవనాలు కూడా మనం ఓపెన్ చేసుకోవటం, లక్షల కోట్ల రూపాయలు అనేది ఈరోజు మొత్తం కూడా టువర్డ్స్ ఆంధ్రప్రదేశ్ వైపు మళ్ళటం ఏదైతే ఉందో మొత్తం కూడా దేశం మొత్తం కూడా గమనిస్తూ ఉంది.
అంటే స్వామి ఎలా చూడొచ్చు, పక్కన మన రాష్ట్రానికి chandrababu లోకేష్ అంత కష్టపడతా ఉంటే వైసీపీ వాళ్ళు ఎందుకని ఇంత ఫేక్ ప్రచారాలు చేయడం కానీ, లేదా గతంలో మేమే తీసుకొచ్చాము అని చెప్పి చెప్పుకోవటం కానీ, లేదా ఆనర్ సరిగ్గా లేదని చెప్పి చెప్పడం కానీ, అసలు ఎలా చూడొచ్చు స్వామి? అసలు
వాళ్ళు అసలు అధికారంలోకి వచ్చిందే ఫేక్ స్టేట్మెంట్స్ ఇచ్చి ఆ రోజు అసత్య ప్రచారాలతోటి ఆ రోజు ప్రజలను నమ్మించి వంపించి ఆ రోజు అధికారంలోకి వచ్చి ఏది కూడా నిలబెట్టుకోలేక ఎక్కడ చూసినా కానీ అరాచకం అలాగే తాండవించినప్పుడు ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించి ఈ ప్రభుత్వం అధికారంలో ఉంటే కనీసం మనం ఇళ్లలో కూర్చొని పిల్లల్ని స్కూల్కి కూడా పంపించేటువంటి పరిస్థితులు కూడా లేవని గమనించి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలని చెప్పేసిన వాళ్ళకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి విధానం ఏదైతే ఉందో మనం చూస్తూ ఉన్నాం.
అంటే ఎలా చూడొచ్చు అండి, పక్కన chandrababu నాయుడు గారి పరిపాలన స్టార్ట్ చేసి పద్దెనిమిది నెలల కాలం పూర్తయింది. ఎలా ఉంది ఓవరాల్గా ప్రజలందరూ అనుకున్నట్లుగానే chandrababu పరిపాలన చేస్తా ఉన్నారు, ఎలా ఉంది స్వామి అసలు?
chandrababu నాయుడు గారి పరిపాలన ఎలా ఉందంటే డే వన్ నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే ఏదైతే మనం నిరుద్యోగులకి మనం ఆ రోజు మెగా డిఎస్సిని ప్రకటించి పదిహేడు వేల మందికి పైగా మనం ఉద్యోగాలు ఏర్పాటు చేస్తామని చెప్పుకున్న మెగా డిఎస్సిని మొట్టమొదటి సంతకం పెట్టడం దగ్గర నుంచి మనం బిగిన్ చేసుకుంటే, అలాగే పెన్షన్ మనం చూసుకుంటే ఆ రోజు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ మనం నాలుగు వేల రూపాయలు చేసి మీకు మొదటి నెల నుంచే మేము ఇస్తాం, పాత మూడు నెలల బకాయిలు కూడా కలిపి మీకు ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తామని చెప్పేసి ఇచ్చిన మాటని నిలబెట్టుకొని, అలాగే ఆటో ఆటో వాళ్ళ సేవలో అని చెప్పేసి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల వారికి ఆటో వారికి కూడా మన ఈ మధ్యన అందించడం జరిగింది. అలాగే ఏ కార్యక్రమం చూసుకున్నా కూడా మేము సూపర్ సిక్స్ హామీలు ఏదైతే ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
అంటే పక్కన ఎంత డెవలప్మెంట్ చూస్తున్నాము, లేదా సంక్షేమ పథకాలు మొత్తం కరెక్ట్గా ప్రజలందరికీ అందుతున్నాయి, మరి ఎందుకని వైసీపీ వాళ్ళు ప్రచార ప్రచారంలో వీక్లో ఉన్న కానీ సంక్షేమ పథకాలకు అందట్లేదు, గ్యాస్ బండ్ డబ్బులు కూడా ఎవరికి ఇవ్వట్లేదు, బాబు విజనరీ అని చెప్పుకున్న మనిషి ఈ రోజున రాష్ట్రాన్ని అప్పులు లేకుండా నడపలేకపోతున్నాడు అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు.
మేము మేము చూపిస్తా ఉన్నాండి. గ్యాస్ ఏదైతే మేము గ్యాస్ స్త్రీశక్తి పథకం ద్వారా గ్యాస్ వాళ్ళకి ఇస్తామని చెప్పన్నానో వాళ్ళందరి అకౌంట్లో కూడా డీలర్ దగ్గర నుంచి ఎక్కడన్నా ఈ కేవైసీ జరగకపోతే అలాంటి ఏమన్నా హోల్డ్ అయిన పరిస్థితులు ఉన్నాయి తప్ప మేము చూపిస్తాం. వాళ్ళని రమ్మనండి, ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఏదైతే మూడు గ్యాస్ సిలిండర్లు మేము ఫ్రీగా ఇస్తా ఉన్నామో ఆ మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా అందించినటువంటి విధానం క్లియర్గా మా కళ్ళ ముందుంది. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఆధారాలతో సహా మేము నిరూపిస్తూ ఉన్నాం. కేవలం ఏంటంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వాళ్ళు ఈ అసత్యపు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలతోటి వాళ్ళు మొత్తం కూడా చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం.
స్వామి, మరి తిరుమల తిరుపతి దేవస్థానం కూడా గత కొన్ని రోజులుగా మనం వివాదం చూస్తూ ఉన్నాం. లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి సిఐడి విచారణ జరిపించారు. సిఐడి విచారణ కూడా నివేదిక వచ్చింది, ఖచ్చితంగా కల్తీ జరిగిందని చెప్పి కూడా ఒక నివేదిక వచ్చింది. వాళ్ళేమో వైసీపీ వాళ్ళేమో సిఐడి వాళ్ళు చెప్పింది మొత్తం chandrababu చెప్పిందే చేస్తున్నారు కానీ నిజం లేదని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఈరోజు సొంత బాబాయిని చంపి తల్లికి చెల్లికి విలువ ఇవ్వకుండా ఆస్తులు తగాదాలు పెట్టుకొని తల్లిని బయటికి పంపించి చెల్లిని బయటికి పంపించినటువంటి విధానం, నీ సొంత బాబాయిని చంపి అది గొడ్డలు వేటు కాదు, ఇది ఆ హార్ట్ అటాక్ అని చెప్పిన ఆ రోజు ప్రజల్ని నమ్మించాలని చూసి ఫేక్ ప్రచారాలు చేసి తర్వాత మీరే మీ ప్రభుత్వం అధికారంలో ఉండే కనీసం ఆ దర్యాప్తును కూడా కొనసాగి కొనసాగించలేకపోయారు. మీ సొంత బాబాయ్ చనిపోతే అంటే మీ కుటుంబంలో జరిగినటువంటి సమస్యనే మీరు పరిష్కారం చేయలేని వ్యక్తులు మీరు. ఈరోజు రాష్ట్రంలో ఒక ఏడు కొండలవాడు అంటే ప్రపంచం మొత్తం కూడా నలు దిక్కులా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు ఏడు కొండలవాడు అంటే ఎంతో పవిత్రత కలిగినటువంటి స్వామి. ఆ స్వామి యొక్క లీలలు అందరూ కూడా చూసున్నామని చెప్పేసిన ప్రజలందరూ కూడా రాష్ట్ర దేశ విదేశాల నుంచి కూడా ఆ శ్రీ శ్రీవారి మీద అంత నమ్మకం పెట్టుకొని ఇక్కడికి వస్తూ ఉంటారు. అలాంటి శ్రీవారి మీద కూడా మీరు కల్తీ నెయ్యి మీరు తయారు చేసి మీరు అమ్మి ఈరోజు సిఐ సిఐడి విచారణ చేస్తే సిఐడి విచారణ మీద మాకు నమ్మకం లేదు, సిబిఐ విచారణ చేపించండి అని చెప్పంటే సిబిఐ విచారణలో కూడా అది కల్తీ నెయ్యి అని తేలిన తర్వాత కూడా ఇంకా మీరు ఇంకా అంటే సిబిఐ ఎవరు? సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క అనుబంధ సంస్థ. అలాంటిది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం సిబిఐకి లేదు. మీరు అంటే సిబిఐని కూడా నమ్మి ఆ రోజు సిబిఐని వద్దు అని చెప్పి పంపించిందే మీరు, మళ్ళీ ఈరోజు సిబిఐ వస్తే సిబిఐని నమ్మే పరిస్థితులు మీరు లేరు. కాబట్టి అంటే మీరు ఏం మాట్లాడుతున్నారో కూడా మీకు అర్థం కాని పరిస్థితి ఉంది.
అంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి కూడా ఆవు కల్తీ పదార్థాలు తింది కాబట్టి నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి ఆయన మాట్లాడతాం. కొత్తగా అంటే అసలు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు జగన్మోహన్? గతంలో మనం సీఎం స్థాయిలో చూసిన మనిషి ఆవు కల్తీ తిన్నంత పదార్థాలు తిన్నంత మాత్రం కల్తీ అవుతుందా స్వామి నెయ్యి?
సో ఇప్పుడు వీళ్ళు ఎలా చేశారంటే వాళ్ళు కల్తీ మద్యాన్ని తయారు చేసి అమ్మి ఇప్పుడు వాళ్ళు ఇరుక్కొని చిక్కుల్లో ఇరుక్కొని మొత్తం వాళ్ళ నాయకులందరూ కూడా ఈరోజు జైలు పాలవటం దగ్గర నుంచి అన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. మేము చేయలేదని చెప్పని అంటున్నారు. చేయలేదని చెప్పనంటే మీరు విచారణ ఎదుర్కోండి, మీరు చూస్తూ ఉన్నారు. మేము అంటున్నాం ఏదైతే నిష్పక్షపాక్షంగా ఆ రోజు సిఐడి కానివ్వండి సిబిఐ కానీ విచారణ జరిపిందో విచారణలో తేలింది సిబిఐ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక సంస్థ, అది సెంట్రల్ ఆర్గనైజేషన్. సో స్టేట్స్కి సంబంధం లేదు. వాళ్ళు క్లియర్గా వాళ్ళు ఎగ్జామిన్ చేసి దీంట్లో కల్తీ జరిగిందని చెప్పిన వాళ్ళు.
అంటే ఆవు కల్తీ పదార్థాలు తింటే నెయ్యి కల్తీ అవుతుందా స్వామి అసలు?
సో అదే చెప్తున్నా, అంటే ఆవుకి ఇచ్చేటువంటి పదార్థాల్లో కూడా వాళ్ళు మరి అది కలిపి అది అలా లేకుండా చేశారు అనేది కూడా మేము అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద విచారణ జరిగింది, దోషులు ఖచ్చితంగా శిక్షింపబడతారు. ఎందుకంటే శ్రీవారి శ్రీవారితో పెట్టుకున్న వ్యక్తులు ఎవరు కూడా ఈరోజు పుట్టగతులు లేకుండా చేసిన ఉండని సందర్భాలు మనం చూసాం. కాబట్టి ఖచ్చితంగా శ్రీవారిని మీద వాళ్ళు అవాకులు చవాకులు పేలి ఈరోజు వీళ్ళు అభండాలు వేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కల్తీ నెయ్యి మీద విచారణ అనేది జరుగుతుంది. ఖచ్చితంగా దోషులు శిక్షింపబడతారు ఖచ్చితంగా.